జై తెలంగాణ. ఖబర్దార్ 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 కాంగ్రెస్ నాయకులారా, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు మా జిల్లా అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ తోట ఆగయ్య గారి అధ్యక్షతన ఈరోజు పత్రికా సమావేశం సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా పత్రిక ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. గత నాలుగైదు నెలలుగా గమనిస్తూ ఉంటే సిరిసిల్లాలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ప్రెస్ మీట్లు పెట్టి కథ నడిపిస్తూ ఉన్నారు. ఈ ప్రెస్ మీట్లలో అధికారంలో మీరున్నారు, మీరు గెలవకపోయినా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ప్రజలకు మనం ఏం చేస్తున్నాం అనేది ప్రెస్ మీట్లలో చెప్పాలి. మనం గత ఎన్నికలలో మీ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు మీరు ఏం చేస్తా అని అధికారంలోకి వచ్చింది అనేది మీకు గుర్తుండాలి. చెప్పిన హామీలు, మీరు చే చేయబోతున్న కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించాలి. మేము ఇవి చేస్తున్నాం, ఇంకా ఇవి చేయబోతున్నాం అని చెప్పి చెప్పాలి. అదంతా మర్చిపోయి ఏం చేద్దాం మనం, మనం ఏం పనులు చేస్తలేము, మనం ఇచ్చిన హామీలు అమలు పరుస్తలేము, ప్రజల్లో ఏదో రకంగా మనం పబ్బం గడుపుకోవాలి, మా పార్టీ ఉంది అని చెప్పని ప్రజలకు తె మళ్ళొకసారి గుర్తు చేయాలనే ఉద్దేశం కొద్దీ స్థానిక శాసనసభ్యులు కేటీఆర్ కేటీఆర్ గారిని విమర్శించడమే పనిగా పెట్టుకొని గత నాయకుడు మా కేటీఆర్ గారు ఎవరైతే ఉన్నారో గత నాయకుడు చేసిన వైఫల్యమే ఈరోజు పంటలు ఎండిపోతున్నాయి అని అంటున్నారు. నేను ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేకే మహేందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల పాలనలో ఎక్కడ పొలాలు ఎండిపోయినాయో మీరు చూపెట్టాలి. ఎల్లారెడ్డిపేటలో ఎండిపోయినాయా, ముస్తాబాద్లో ఎండిపోయినాయా, సిరిసిల్లలో ఎండిపోయినాయా, గంభీరావుపేటలో ఎండిపోయినాయా, ఎక్కడ ఎండిపోయినాయి? తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు లేక పంట పొలాలు ఎండిపోయిన దాఖలాలు ఏమైనా ఉన్నాయో మీరు చూపెట్టి మాట్లాడాలి. మీరు బాగా చదువుకున్నోళ్ళు, హైకోర్టు లాయర్ అయితే, అపర మేధావి అయితే, మీరే ఇట్లా తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే ప్రజలు నమ్ముతారని చెప్పి మీరు అనుకోవద్దు. మీరు ఏదైతే వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తా అని చెప్పి అన్నారో వంద రోజులు పోయినాయి, సంవత్సరం మీద వంద రోజులు కూడా పోతున్నాయి. అట్టి వంద రోజులు కాదు, సంవత్సరం మీద వంద రోజులు కూడా పోతూ ఉన్నాయి. ఇంకా కూడా మీరు ఎన్నికల సందర్భంలో ప్రకటించిన ఆరు హామీలు, పదమూడు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఏ హామీలు మీరు నిలబెరుస్తుందో ప్రజలకు ప్రెస్ మీట్ ద్వారా చెప్పాలి. మేము మీరు మమ్మల్ని గెలిపించిండ్రు, అధికారంలోకి తీసుకొచ్చిండ్రు, మేము ఇవి గ్యారంటీలు ఇచ్చినాం, ఈ పథకాలు ఇచ్చినాము, అమలు అమలు చేస్తామని, మేము ఇవి చేసినాము, ఇవి చేయబోతున్నామని చెప్పి చెప్పాలి. సంవత్సరం గడిచిపోయినా కూడా ఇంకా పాత ప్రభుత్వానికి సంబంధించిన నాయకులను విమర్శించడం అనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఇక ముందు మీరు ఈ రకంగా మాట్లాడితే ఉపేక్షించేది లేదు. మీరు ఏదైతే ప్రెస్ మీట్లో నిన్న మాట్లాడిందో మీ చుట్టుపక్కల నాయకుల ముఖాలు మళ్ళొకసారి వీడియోలో చూసుకొని ఒక్కరి ముఖంలో రక్తం కనబడతలేదు, నిర్వీర్యమైన ముఖాలే కనబడుతున్నాయి. సిరిసిల్లాలో ఏ వర్గాన్ని చూసుకున్నా ఈ వర్గం సంతోషంగా ఉందని చెప్పని మీరు అనిపించండి. మీ మీరు చుట్టుపక్కల నాయకులతో అనిపించండి, ఎవరి ముఖాలు రక్తం కనబడతలేదు. ఏదో మేము ఉన్నాము, మేము మార్కెట్లో ఉన్నాము అని నిరూపించుకోవడానికే ప్రెస్ మీట్లు పెడతా అంటే ప్రజలు ఒప్పుకోరు. ప్రతి ఒక్క చిన్న విషయం కూడా మీరే అంటున్నారు, ప్రజలు గమనిస్తున్నారని మీరు అంటున్నారు. చాలా సంతోషం, అది వాస్తవమైన విషయం. ఈ విషయంలో మాత్రం మీతోనే ఏకీభవిస్తా. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, మీరు ఇచ్చిన గ్యారంటీలు గమనించిండ్రు, మీరు అమలుపరుస్తున్న పథకాలు గమనిస్తున్నారు. ఈరోజు ఒక పేపర్కి వచ్చింది, త్వరలో వేసవి కాలం ఉంది, కరెంటుకు సంబంధించి ఎక్కువ వాడకం ఉంటుంది, ఇక సబ్సిడీ కరెంట్ ఉండదు, రెండు వందల యూనిట్ల పైన ఒక్క యూనిట్ కాల్చిన మొత్తం బిల్లు కట్టాల్సిందని ఒక పేపర్లో వచ్చింది. సిరిసిల్లాలో పనులు లేక పేద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ మీద ఇప్పుడు కరెంటు భారం మోపుతారని చెప్పి పరోక్షంగా ప్రెస్ ద్వారా మీరు తెలియపరుస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలు ఇబ్బంది పడకుండా చూడడానికి సంబంధించిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ పనులు చేయాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరేమో ముఖ్యమంత్రి గారి దగ్గర అవుతుంది, మా నియోజకవర్గంలో ప్రజలు ఎడవబడుతుంది. క్యాప్షన్ ఎట్లా ఉందంటే, మీరు అధికార పార్టీలో ఉన్నారు, గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు మీరు. కానీ మీ మీ నియోజకవర్గంలో ఇన్ఛార్జి ఉన్న మీ నియోజకవర్గంలో ప్రజలు ఏడుస్తున్నారయ్యా, కొద్దిగా దయచేసి చూడండి, వాళ్ళ ఏడవకుండా వాళ్ళకి ఏం చేయన్నో కొద్దిగా కార్యక్రమాలు చేసి వాళ్ళ పొట్ట నింపే కార్యక్రమం చేయండి అని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. అనవసరంగా మా నాయకుడి మీద మాట్లాడితే మాత్రం బాగుండదు. మీరేమన్నా విమర్శిద్దామనుకుంటే ఒక సబ్జెక్టు, మేము ఈ పని చేస్తున్నాం, మమ్మల్ని ఎందుకు అంటున్నారని చెప్పి అనండి. పొలాలేని నేను అంటున్నారు, ఎందుకు రంగనాయక సాగర్ సంబంధించిన ఫేజ్ తొమ్మిది పది పదకొండు ఎందుకు నిర్లక్ష్యం చేసింది అంటున్నారు. అది ప్రాసెస్, అభివృద్ధి కార్యక్రమం జరిగే ప్రాసెస్ పని, అదంతా కూడా ప్రాసెస్ నడుస్తూనే ఉంది. ఇప్పుడు మేము చేయలేదే అనుకో, మరి మీరు వచ్చి సంవత్సరం మీద నెల అయింది, మీరు ఏం చేస్తున్నారు? మూడు నెలలు మీరు చేయాలి కదా, ప్రజలు మీ ప్రజలే కదా, ప్రభుత్వం మీదే ఉంది కదా.
మరి మేము ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఎకరం కూడా ఎండలే, మరి ఇప్పుడు ఎందుకు ఎండుతుంది? సమాధానం మీరు చెప్పాలి కదా. మమ్మల్ని విమర్శించుకుంటూ పోతే ఎట్లా? ఇప్పటికైనా కానీ ప్రజలను సంతోషపెట్టే విధంగా, ప్రజలకున్న బాధలను తీర్చే విధంగా ప్రయత్నాలు చేయాల్సిందిగా ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్కారం.